Hi friends, welcome to our channel. Tollywood ఇండస్ట్రీలో హీరోగా, సహాయక నటుడిగా ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించాడు నరేష్. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న ఆయన అకస్మాత్తుగా తన ట్విట్టర్ ఖాతాలో ఓ ఎమోషనల్ వీడియోను షేర్ చేశారు. తన బేబీ ఎక్కడో తప్పిపోయిందని దీనంగా కనిపించిన వారందరినీ అడుగుతున్నాడు. అది ఒకరోజు కంటికి కనిపించకపోయినా ఇంటిల్లిపాదికి ముద్ద కూడా దిగదని, ఎవరికైనా తన బేబీ కనిపిస్తే కబురు పెట్టమంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. పైగా అందరూ కల్కి సినిమాలోని బుజ్జి తెలుసుగానీ ఈ బేబీ ఎవరో తెలియదంటూ హేళన చేస్తున్నారని, తమ బేబీని ఎలాగైనా వెతికి పెట్టమని ఏకంగా కల్కి యూనిట్, చిత్ర యూనిట్తో పాటు డైరెక్టర్ నాగ్ అశ్విన్ని కూడా ట్యాగ్ చేశాడు. కల్కి సినిమా వాళ్లకు బుజ్జి ఎలాగో తనకు బేబీ కూడా అలాగే అని, ఎలాగైనా తన బేబీ కనిపిస్తే దొరికేటట్టు చేయాలని రిక్వెస్ట్ చేశాడు. నరేష్ షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్ కావడంతో నెటిజన్స్ ఆశ్చర్యపోయారు. అసలు బేబీ ఎవరు, ఎందుకు వదిలేసిపోయిందని షాక్ అవుతుండగా వీడియో చివర్లో అసలు విషయం బయటపెట్టేశాడు. నటుడు నరేష్ షేర్ చేసిన ఎమోషనల్ వీడియోకు కారణం తన కొత్త సినిమా ప్రమోషనే. ఈ రోజుల్లో సినిమా తెరకెక్కడం కంటే ప్రమోషన్స్ చేయడమే చాలా కష్టమైంది. జనాలకు తమ సినిమాను ప్రచారం చేయడం కోసం ఎప్పటికప్పుడు సరికొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. ఇటీవలే డార్లింగ్ సినిమా కోసం ప్రియదర్శి నభా నటేష్ కొత్తగా ట్రై చేయగా, ఇప్పుడు నరేష్ కూడా తన కొత్త సినిమా వీరాంజనేయులు విహారయాత్ర కోసం ఈ వెరైటీ ప్రమోషన్ చేశాడన్నమాట. ఈ చిత్రంలో నరేష్తో పాటు హాస్య బ్రహ్మ బ్రహ్మానందం కూడా ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. అవుట్ అండ్ అవుట్ కామెడీతో రూపొందించిన ఈ సినిమాతో సుధీర్ పుల్లట్ల దర్శకత్వం కాబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.